వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందున్న రోజులన్నీ కూడా మంచి రోజులు కాదు రైతులారా. మన అనుకున్న వరుణుడే మనకు శాపంగా మారి భారీ వర్షాల రూపంలో నష్టం కలిగించే అవకాశం ఉంది. ఇప్పటి వరకు కూడా వర్షాలతో రైతులందరినీ ఆదుకున్న వరుణుడే రానున్న రోజుల్లో వర్షాలతో రైతులందరినీ కూడా నష్టపరిచే అవకాశం ఉంది. ఇక వివరాల్లోకి వెళ్తే అక్టోబర్ 3వ తారీఖున బంగాళాఖాతంలో ఏమైనా తుఫాను ఏర్పడే అవకాశం ఉందా? ఒకవేళ తుఫాను ఏర్పడితే ఇది ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది? ఈ తుఫాను వల్ల తెలుగు రాష్ట్రాల్లో ఎంతమేర ప్రభావం ఉండే అవకాశం ఉంది? ఈ తుఫాను ప్రభావంతో ఏ రాష్ట్రంలో ఎక్కువగా వర్షాలు కురిసే అవకాశం ఉంది? ఈ తుఫాను ఏర్పడితే ఒకవేళ గాలుల తీవ్రత ఎంత ఉండే అవకాశం ఉంది? అసలు తుఫాన్ అంటే ఏంటి? ఇది ఎప్పుడు తీరాన్ని తాకే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా ఈ వీడియోలో అయితే చూద్దాం. ఇక వివరాల్లోకి వెళ్తే ప్రజెంట్ ఈరోజు తారీఖు అక్టోబర్ 5వ తారీఖు కాబట్టి ప్రెసిడెంట్ వచ్చే 9 రోజుల వరకు అంటే అక్టోబర్ 14 వరకు కూడా ఎలాంటి భారీ తుఫాన్ అయితే మనకైతే తెలుగు రాష్ట్రాల్లో అయితే లేదు. కానీ భారీ వర్షాలు అయితే అక్టోబర్ 2వ వారంలో ఖచ్చితంగా మనం తెలుగు రాష్ట్రాల్లో చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా రాయలసీమలో గత 3 రోజులుగా చూస్తున్నాము. వచ్చే 10 రోజులు కూడా మంచి వర్షాలను అయితే మనం చూసే అవకాశం అయితే ఉంది. ఇక అక్టోబర్ 3వ వారంలో మాత్రం వాతావరణం మారే అవకాశం ఉంది. బంగాళాఖాతంలో 14 నుండి 17 మధ్యలో, 14వ తారీఖు నుండి 17వ తారీఖు మధ్యలో ముఖ్యంగా బంగాళాఖాతంలో మధ్య బంగాళాఖాతం లేదా దక్షిణ బంగాళాఖాతంలో ఒక భారీ ఉపరితల ఆవర్తనం ఏర్పడే అవకాశం ఉంది. కాబట్టి ఈ భారీ ఉపరితల ఆవర్తనం కాస్త బలపడి అల్పపీడనంగా మారటానికి ఒక రోజు సమయం పడుతుంది. ఆ తర్వాత మళ్ళీ ఇది వాయుగుండంగా మారటానికి ఇంకా ఒక రోజు లేదా 2 రోజులు సమయం పడుతుంది. అది బలపడి వాయుగుండం నుంచి తుఫానుగా మారటానికి ఇంకొక రోజు సమయం పడుతుంది. ఆ తుఫాను కాస్త పెను తుఫానుగా మారితే ఇంకో రోజు సమయం పడుతుంది. కాబట్టి ఓవరాల్గా మనం ఏదైతే ఇప్పుడు నా వయసు సపోజు 25 సంవత్సరాలు అనుకుందాం. ముందుగా 5 సంవత్సరాల సమయంలోనే మెల్లిగా నడవగలిగాను. 10 సంవత్సరాల వయసుకి ఇంకాస్త వయసు నాకు పెరిగింది. అలాగే 15 సంవత్సరాలకి ఇంకాస్త వయసు పెరిగింది. 25వ సంవత్సరానికి ఇంకాస్త వయసు పెరిగింది. అంటే వయసు పెరుగుతుందంటే నాలో ఎక్కువగా ఇంకా జ్ఞానం పెరుగుతుందని అర్థం. 5 సంవత్సరాల్లో ఉన్నప్పుడు జ్ఞానం కంటే 10 సంవత్సరాల్లో ఉన్నప్పుడు జ్ఞానం కొంచెం ఎక్కువగా ఉంది. 15 సంవత్సరాలకి అది ఇంకాస్త పెరిగింది. జ్ఞానం అంటే నేర్చుకునే క్యాపబిలిటీ కానీ, అలాగే నేర్చుకున్నవి కానీ, నా జీవితంలో నేర్చుకున్నవి కానీ 25 సంవత్సరాలకి ఇంకాస్త పెరిగింది. కాబట్టి 5 సంవత్సరాల్లో కంటే 25 సంవత్సరాలకి వచ్చే సందర్భానికి నా జీవితంలో చాలా చాలా ఎక్కువగా నేర్చుకున్నాను. అలాగే ఉపరితల ఆవర్తనంగా ఉన్నదానికంటే కూడా తుఫానుగా కానీ పెను తుఫానుగా కానీ ఏర్పడిన సందర్భంలో గాలుల తీవ్రత కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఉపరితల ఆవర్తనంగా ఉన్న సందర్భంలో తక్కువగానే గాలుల తీవ్రత ఉంటుంది. అది అల్పపీడనంగా మారితే 25 కిలోమీటర్ల వరకు గాలులు ఉంటాయి. వాయుగుండంగా మారితే 55 కిలోమీటర్ల వరకు గాలుల తీవ్రత ఉంటుంది. ఎప్పుడైతే ఇది తుఫానుగా మారుతుందో 55 కిలోమీటర్లు దాటి గాలుల తీవ్రత ఉంటుంది. ఎప్పుడైతే ఇది పెను తుఫానుగా మారుతుందో 75-80 కిలోమీటర్ల గాలుల తీవ్రత వేగం అనేది ఇంకాస్త 80 కిలోమీటర్ల కంటే ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి మనం తుఫాన్ని ఈ విధంగా అంచనా వేస్తాము. అంటే గాలుల తీవ్రతని పరిగణలోకి తీసుకుని మనం అయితే తుఫాన్ అయితే ఇది తుఫానా, వాయుగుండమా, అల్పపీడనమా, లేదంటే ఉపరితల ఆవర్తమా అనే దాని గురించి ఒక క్లారిటీకి అయితే వస్తాము. ఇక ప్రెజెంట్ అయితే మాత్రం ఒక ఉపరితల ఆవర్తనం అంటే చిన్న స్టేజ్లో ఉండే అవకాశం అయితే అక్టోబర్ 14 నుంచి 17 మధ్యలో ఉంది. అది బలపడి అల్పపీడనంగా మారి వాయుగుండంగా మారి తుఫానుగా మారే అవకాశానికి మరొక 3 రోజులు సమయం పడుతుంది. కాబట్టి అక్టోబర్ మొదటి వారంలో అక్టోబర్ 3వ వారంలో మొదలైన ఈ ప్రాసెస్ కాస్త అక్టోబర్ 15 నుంచి 21 మధ్యలోకి ఇది తుఫానుగా మారే అవకాశం అయితే ప్రజెంట్ ఉన్న వాతావరణ పరిస్థితిలో ఉంది. ఒకవేళ ఇది తుఫానుగా మారకపోయినా అల్పపీడనం లేదా వాయుగుండంగా మాత్రం ఖచ్చితంగా మారే అవకాశం ఉంది. 100కి 80 to 90% అయితే ఒక ఉపరితల ఆవర్తనం అయితే మూడో వారంలో 14వ తారీఖు నుంచి 17వ తారీఖు మధ్యలో ఏర్పడే అవకాశం అయితే ఉంది. అది తుఫానుగా మారుతుందా అంటే మారే ఛాన్సెస్ అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. కాబట్టి ఇంకా రానున్న రోజుల్లో ఇంకా 10 రోజుల సమయం ఉంది కాబట్టి ఇంకా అంచనా వేయాల్సిన అవసరం అయితే ఉంది. కాబట్టి రైతులందరూ జాగ్రత్తగా ఉంటారని మీకు ముందుగానే క్లారిటీగా అప్డేట్ అయితే ఇస్తున్నాను. ఒకవేళ ఇది తుఫానుగా మారిందే అనుకుందాం. మారిన తర్వాత ఏ పాసిబిలిటీస్ ఉన్నాయి, ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది అనే దాని గురించి ఒకసారి చూద్దాం. ముందుగా పాసిబిలిటీ నెంబర్ 1, శ్రీలంక దేశం దగ్గర తీరాన్ని తాకే అవకాశం ఉంది. పాసిబిలిటీ నెంబర్ 2, ఇటు తమిళనాడు రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. పాసిబిలిటీ నెంబర్ 3, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. పాసిబిలిటీ నెంబర్ 4, ఒడిశా రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. పాసిబిలిటీ నెంబర్ 5, వెస్ట్ బెంగాల్ రాష్ట్రంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. పాసిబిలిటీ నెంబర్ 6, ఇటు బంగ్లాదేశ్ దేశంలో తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఓవరాల్గా 6 పాసిబిలిటీస్ అయితే ఉన్నాయి ఇది ఒకవేళ తుఫానుగా మారితే. కాబట్టి ఇది తుఫానుగా మారిన తర్వాత మూడో వారం గురించే నేను చెప్తున్నాను. కాబట్టి ఇది తుఫానుగా మారిన తర్వాత 15 నుంచి 21 మధ్యలో ఇది తుఫానుగా మారే అవకాశం ఉంది. 14, 15వ తారీఖుకి ఇది ఉపరితల ఆవర్తనంగా ఏర్పడే అవకాశం ఉంది. అది బలపడి వాయుగుండంగా, అల్పపీడనంగా, తుఫానుగా మారే సమయానికి ఒక 2-3 రోజులు పడుతుంది. కాబట్టి 16 నుంచి 21 మధ్యలో మనం తుఫాన్ అయితే ఎక్స్పెక్ట్ చేయొచ్చు. కాబట్టి ఒకవేళ తుఫానుగా మారితే 6 పాసిబిలిటీస్, 6 ప్లేసెస్లో తీరాన్ని తాకే అవకాశం ఉంది. ఇక శ్రీలంకలో తీరాన్ని తాకింది అనుకుంటే మనకి కొంచెం ముప్పు తక్కువగా ఉంటుంది. ముప్పు ఉండొచ్చు, కానీ మ్యాక్సిమం అంటే చల్లటి గాలులు, అలాగే చల్లటి వాతావరణం, ఉండే అవకాశం ఉంది. అంత భారీ వర్షాలు ఉండకపోవచ్చు. ఒకవేళ తమిళనాడు రాష్ట్రంలో తీరాన్ని తాకితే మాత్రం కొంచెం రాయలసీమలో ఎఫెక్ట్, అంటే భారీ మోస్తరు నుండి భారీ వర్షాలు రాయలసీమలో, మిగిలిన ప్రాంతాల్లో చల్లటి వాతావరణం చూసే అవకాశం ఉంది. కాబట్టి రాయలసీమలోని ముఖ్యంగా దిగువ ప్రాంతాలు అంటే దక్షిణ భాగాల్లో తీరాన్ని తాకితే, ఒకవేళ చెన్నై కానీ పాండిచెర్రి ఈ ప్రాంతాల్లో తీరాన్ని తాకితే మాత్రం రాయలసీమలో భారీ వర్షాలను చూసే అవకాశం ఉంది. మధ్య ఆంధ్రలో మోస్తరు నుండి భారీ వర్షాలు, అలాగే ఉత్తరాంధ్రలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా అక్కడక్కడ మోస్తరు నుండి భారీ వర్షాలని మనం చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది ఎప్పుడు ఒకవేళ పాండిచెర్రి లేదా చెన్నై పరిసర ప్రాంతాల్లో తీరాన్ని తాకితే, ఒకవేళ ఇంకాస్త దిగువ భాగాన తీరాన్ని తాకితే కొంచెం తక్కువ వర్షాలు ఉంటాయి. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా తీరాన్ని తాకితే మాత్రం ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో భారీ విధ్వంసం ఉండే అవకాశం ఉంది. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో శ్రీకాకుళం దగ్గర నుంచి ఇటు నెల్లూరు పరిసర ప్రాంతాల్లో ఈ ఏరియాలో శ్రీహరికోటకు దగ్గరలో ఏదైతే ఏ ప్రాంతంలో అయినా తీరాన్ని తాకితే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రంలో విధ్వంసం ఖచ్చితంగా ఉండే ఛాన్సెస్ అయితే ఉన్నాయి 100కి 99.99%. కాబట్టి మన రాష్ట్రంలో తీరాన్ని తాకితే ఖచ్చితంగా ఆ పరిసర ప్రాంతాల్లో ఉన్న జిల్లాల్లో కూడా అత్యధికమైన ఎఫెక్ట్ అయితే ఉంటుంది. కాబట్టి ఇంకా రానున్న రోజుల్లో సమయం ఉంది కాబట్టి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ అయితే ఇస్తాను. ప్రస్తుతానికి మాత్రం ఇది ఎక్కడ తీరాన్ని తాకుతుంది అనేది అయితే క్లారిటీ లేదు. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకితే మాత్రం భారీ వర్షాలు, అతి భారీ వర్షాలు, అలాగే అతి భారీ ఉరుములు, పిడుగులు, అలాగే ముఖ్యంగా గాలి బీభత్సం, చాలా పంట నష్టం జరుగుతుంది. రైతులు ఇప్పటి వరకు కూడా పెట్టిన పెట్టుబడి మొత్తం కూడా నష్టం అయ్యే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా చాలా పంట పొలాలు పూర్తిగా కూడా నీట మునిగే అవకాశం ఉంది, నేల కొరిగే అవకాశం అయితే ఉంది. దాని గురించి రానున్న రోజుల్లో మీకు ఇంకా క్లారిటీ ఇస్తాను. ఎందుకంటే ఇప్పటికిప్పుడు నేను చెప్పడం కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇంకా సమయం ఉంది కాబట్టి ఆ తుఫాను ఒకవేళ ఏర్పడితే ఎటు కదులుతుంది అనేది రానున్న రోజుల్లో క్లారిటీ వస్తుంది. ఇది అంచనా వేయటం ఇప్పుడు అంటే ఈరోజు అక్టోబర్ 5, ఇంకా 15, 20వ తారీఖు అంటే ఇంకా 15 రోజులు సమయం వరకు ఉంది కాబట్టి ఇప్పుడే 100కి 100% క్లారిటీ ఇవ్వలేను. కాబట్టి మీకైతే 100కి 100% క్లారిటీ ఇవ్వట్లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో గనక ఒకవేళ తీరాన్ని తాగితే మాత్రం రైతులకి 100కి 100% నష్టం కలిగే అవకాశం అయితే ఉంది. భారీ గాలులు, భారీ వర్షాలు, అలాగే పిడుగులతో ప్రాణ నష్టం కూడా జరిగే అవకాశం అయితే ఉంది. ఇక ఒకవేళ ఒడిశా రాష్ట్రంలో కనుక తీరాన్ని తాకితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మళ్ళీ వర్షాలను చూసే అవకాశం ఉంది. ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, అలాగే ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణలో భారీ వర్షాలు, అలాగే రాయలసీమ, దక్షిణ కోస్తా, అలాగే ముఖ్యంగా ఇటు వచ్చేసరికి పడమర తెలంగాణలో ముసురు వాతావరణం, మోస్తరు వర్షాలు చూసే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే ఉన్నాయి. ఒకవేళ ఇది ముఖ్యంగా వెస్ట్ బెంగాల్లో తీరాన్ని తాకితే మాత్రం ఆకాశం మేఘావృతమై ఉండే అవకాశం అయితే ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్ర, ఉత్తర తెలంగాణ, తూర్పు తెలంగాణ జిల్లాల్లో అయితే ఉంది. మిగిలిన చోట్ల కూడా ఈ జిల్లాలో మోస్తరు వర్షాలు, చిరుజల్లులు ఉండే అవకాశం ఉంది. మిగిలిన చోట్ల తక్కువ వర్షాలు ఉంటాయి. ఒకవేళ ఇటు వెస్ట్ బెంగాల్ నుంచి కాకుండా బంగ్లాదేశ్ దేశంలో కనుక తీరాన్ని తాకితే మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి, తెలంగాణ రాష్ట్రానికి ముప్పు తక్కువగా ఉండే అవకాశం ఉంది. ఇంకో పాసిబిలిటీ ఏంటంటే ఒకవేళ బంగ్లాదేశ్లో తీరాన్ని తాకినా కానీ సముద్రానికి దగ్గరగా కనుక ఈ తుఫాను వచ్చి ఒకవేళ బంగ్లాదేశ్ వైపుగా కనుక డైవర్ట్ అయిపోతే, అంటే చాలా తుఫాన్లు, గజా తుఫాన్ లాంటివి చాలా తుఫాన్లు ఏంటంటే మన ఆంధ్రప్రదేశ్ ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వరకు కూడా ఇక్కడ వరకు వచ్చిన తర్వాత డైవర్ట్ అయిపోతాయి, ఏపీలో తీరాన్ని తాకకుండా బంగ్లాదేశ్ వైపుగా వెళ్తాయి. కాబట్టి ఈ సందర్భంలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న సందర్భంలో కూడా మనమైతే మంచి వర్షాలను చూసే అవకాశం అయితే, పంట నష్టం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఓవరాల్గా బంగ్లాదేశ్లో ఒకవేళ తీరాన్ని తాకినప్పటికీ కూడా మన ఏపీ దగ్గరికి వచ్చి కనుక డైవర్ట్ అయితే మాత్రం మళ్ళీ మనం వర్షాలను చూసే అవకాశం ఉంది, తుఫాను కనుక మన ఏపీలో తీరాన్ని తాకనప్పటికీ. కాబట్టి మనం ప్రజెంట్ అయితే ఒడిశా రాష్ట్రంలో తీరాన్ని తాకిన, ఇటు తమిళనాడు రాష్ట్రంలో తీరాన్ని తాకిన మోస్తరు నుండి భారీ వర్షాలు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తీరాన్ని తాకితే భారీ నుండి అతి భారీ వర్షాలు, చాలా పంట నష్టం, అతి తీవ్రమైన వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా ఇటు వెస్ట్ బెంగాల్ కానీ అలాగే శ్రీలంక దేశంలో తీరాన్ని తాకితే చల్లటి వాతావరణం చూసే అవకాశం ఉంది, తక్కువ వర్షాలను చూసే అవకాశం ఉంది. బంగ్లాదేశ్ వైపుగా తీరాన్ని తాకితే కొంచెం ముప్పు తక్కువగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా ఒకవేళ తుఫాను ఏర్పడితే ఎక్కడ తీరాన్ని తాకే అవకాశం ఉంది, ఏ ఏ రాష్ట్రాల్లో విధ్వంసం ఉండే అవకాశం ఉంది, ఏ ఏ పంటలకు నష్టం కలిగే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్గా నేనైతే ఈ వీడియోలో అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇంకా 10-15 రోజుల సమయం ఉంది కాబట్టి ఇంకా క్లియర్ కట్గా మీకు అనలైజ్ చేసి మీకు అయితే అప్డేట్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. ప్రెజెంట్ అయితే మాత్రం ఇది తుఫాను ఏర్పడుతుందా అంటే 100కి 100% ఎవరూ కూడా చెప్పలేని పరిస్థితి. ఎందుకంటే ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి మనకి ఇంకొక వారం రోజులు అంటే 10వ తారీఖుకి ఇది తుఫానుగా మారుతుందా లేదా అనేది క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. ఇది 5వ తారీఖు రైతులందరూ కూడా కొంచెం అప్రమత్తంగా ఉంటారని వాళ్ళకైతే ఒక క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నాను. ఇది జస్ట్ నా అంచనా మాత్రమే, ఇది 100కి 100% ఇప్పటికీ కరెక్ట్ కాదు, ఇది ఒక అంచనా మాత్రమే. ఇది ఎప్పుడు కరెక్ట్ అవుతుందంటే 10వ తారీఖుకి నేను చెప్తాను కదా వీడియోలో, ఆ రోజుకి ఇది తుఫానుగా మారుతుందా లేదా అనేది అది కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అవుతుంది. ఇది జస్ట్ నా అంచనా మాత్రమే. రైతులు అప్రమత్తంగా ఉంటారు, జాగ్రత్తగా ఉంటారు. చాలామంది తుఫాను గురించి అడుగుతున్నారు కాబట్టి నాకున్న అంచనా ప్రకారం, నాకున్న సమాచారం ప్రకారం ఒక క్లియర్ కట్గా ఒక ఓవర్వ్యూ అయితే ఇవ్వటం అయితే జరిగింది. ఇంకో వారం రోజుల్లో తుఫాను నిజంగానే ఏర్పడుతుందా, నిజంగానే ఏపీ తెలంగాణ రాష్ట్రంలో పంట నష్టం జరిగే అవకాశం ఉందా అనే దాని గురించి క్లారిటీ వస్తుంది. ప్రజెంట్ అయితే 5వ తారీఖు వచ్చే 10 రోజులు కూడా రాయలసీమలో భారీ వర్షాలు ఉంటాయి. అలాగే రానున్న రోజుల్లో ముఖ్యంగా మధ్యాంధ్ర జిల్లాలు, ఉత్తరాంధ్ర, అలాగే దక్షిణ కోస్తాతో పాటుగా తెలంగాణ రాష్ట్రంలో కూడా వచ్చే వారం రోజులు మంచి వర్షాలను చూసే అవకాశం ఉంది. ప్రజలు, రైతులు అప్రమత్తంగా ఉండండి. మూడో వారంలో తుఫాను ఏర్పడటానికి అయితే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ని ఆదరించి ఆశీర్వదిస్తున్న వ్యూవర్లకు, సబ్స్క్రైబర్లకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. Thank you అండి.